బుధవారం నకిరేకల్ పట్టణంలోని సాయిబాబా గుడి కళ్యాణ మండపంలో నకిరేకల్ పట్టణం మరియు వివిధ గ్రామాలకు చెందిన యాభై నాలుగు లబ్ధిదారులకు, చిట్యాల మండలానికి చెందిన ఐదు లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్లను లబ్ధిదారులకు అందజేసిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మండల P A C S chairman Nagulavancha Venkateswarlu, municipality chairman incharge Murarisetti Umarani, మండల రెవెన్యూ అధికారి, స్థానిక కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సబ్సిడీ ఇస్తే మిగతా సంబంధించినటువంటి బ్యాలెన్స్ మనకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఒక ఆలోచనతోని ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం జరిగింది. గ్యాస్ సిలిండర్ కావాలన్నప్పుడు ఐదు వందలు కట్టగానే వారు గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి ఒక ఆలోచన చేయండి, దీనికి మాకు తెలంగాణకు సడలింపు ఇవ్వండి అని కూడా ముఖ్యమంత్రి గారు ఇటీవలనే మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మీరు ఐదు వందలు కట్టిన తర్వాత మిగతా అమౌంట్ బ్యాంకులో జమ కావడానికి ఆలస్యం అవుతూ కొద్దిగా అక్కడక్కడ ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని మేము ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రి గారు నోటీసులో తీసుకుపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు ఇద్దరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రధానమంత్రితో మాట్లాడేసి ఐదు వందలు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని ఐదు వందలు కట్టగానే వారికి వెను వెంటనే మీరు సిలిండర్ ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం వైపు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దీంతో పాటు రేపు దసరాలో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలో చేపట్టబోతా ఉంది. మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిండ్రు. త్వరలో అవి కూడా ప్రారంభించబోతా ఉంది. దీంతో పాటుగా వచ్చే నెల వచ్చే నెల రెండు మూడు తారీఖుల్లో రేషన్ కార్డులు కూడా మనకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. రేషన్ కార్డు, హెల్త్ కార్డు ఈ రెండు కూడా ప్రభుత్వం త్వరలో మనకి ఇవ్వబోతా ఉంది. రేషన్ కార్డు ఇవ్వటంతో పాటుగా ఇచ్చిన రేషన్ కార్డులో సన్న బియ్యం మాత్రమే ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు దొడ్డు బియ్యం ఇస్తుంటే ఆ దొడ్డు బియ్యం తీసుకున్న తర్వాత అవి మనం తినకుండా చాలా దందాలు నడుస్తున్నటువంటి ఒక విషయం మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం చేస్తాం. ఒకవేళ మనము హైదరాబాదు ఇంకెక్కడో ఉన్నప్పుడు మరి రేషన్ కార్డు మనకున్నది, టైంకి రేషన్ తీసుకోకుంటే మన రేషన్ కార్డుకి ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనేటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డు నీకుంటే చాలు, నువ్వు హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా అక్కడ రేషన్ తీసుకునేటువంటి ఒక అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించబోతాం. అంటే డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నము ప్రభుత్వం చేస్తూ ఉంది. డిజిటల్ రేషన్ కార్డు వచ్చిన తర్వాత మన ఇంట్లో పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్న తర్వాత వాళ్ళ రేషన్ కార్డులో ఉంటే పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తగారి ఇంటికాడ నూనె ప్యాకెట్ కూడా గతంలో ఇచ్చేటువంటి ఒక ఆనవాయితీ ఉండేది. ఆ ఆనవాయితీ మళ్ళీ రావాలని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. ఆ ఆనవాయితీ వస్తే పేదవాళ్ళు ఒక రెండు నూనె ప్యాకెట్లు, ఇంత చింతపండు, పప్పు ఇట్లాంటి వాళ్ళకు తోడ్పాటు అవుతుంది, వాళ్ళకు ఉపయోగం అవుతుంది అని చెప్పేసి కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద సానుకూలంగా స్పందించిండు. రేపు ఇవన్నీ కూడా ప్రభుత్వం మన కోసం చేయబోతుంది, చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకుంటున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వం చేసేటువంటి మంచి పనికి మీరంతా చేయూతనివ్వాలి, తోడ్పాటునివ్వాలి, అండదండగా ఉండాలి. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము చెప్పగానే ఏర్పాటు చేసిన ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్య తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఎంఆర్ఓ గారిని కోరుతాం.